మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గారి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగాలేదని గురువారం సాయంత్రం వారి కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన సోమాజిగూడ యశోద ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. సో ఎక్కువ ఫీవర్ ఉండడంతో షుగర్ లెవెల్స్ అనేవి చాలా పెరిగిపోయాయని, at the same time sodium levels అన్నీ కూడా పడిపోవడంతో ఆయన ఆరోగ్య పరిస్థితి కాస్త బాగాలేదు అని గమనించినటువంటి కుటుంబ సభ్యులు ఆయన్ని హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వైద్యులు కూడా ఆయన హెల్త్ బులెటిన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది అన్నట్టుగా యశోద హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్లు కూడా వెల్లడించినట్టుగా తెలుస్తోంది. ఎట్ the same time ప్రస్తుతానికి అంటే హై ఫీవర్ వల్ల కొంచెం షుగర్ లెవెల్స్ అనేవి చాలా పెరిగిపోవడంతో వాటిని కంట్రోల్ చేసే ప్రయత్నంలో భాగంగానే ఆయనకి ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ నడుస్తుంది అన్నట్టుగా తెలుస్తుంది. At the same time sodium levels అనేవి కూడా చాలా పడిపోవడంతో కొంచెం ఆరోగ్యం అనేది బాగా లేదు అనే అంశాన్ని కూడా వైద్యులు వెల్లడించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ ఇప్పుడు సోషల్ మీడియా వేదిక మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో kcr కి ఆరోగ్యం బాగా లేదు అని తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నేతలంతా కూడా వారిలో ఒక భయాందోళన కలిగినటువంటి పరిస్థితులు కూడా మనకు తెలుస్తూనే ఉన్నాయి. సో ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అని తెలుసుకున్నటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా ఆయన్ని కలుసుకునేందుకు సోమాజిగూడ యశోద ఆసుపత్రికి వస్తున్నట్టుగా తెలుస్తోంది. బట్ డాక్టర్లు కూడా ఆయనకి సాధ్యమైనంత వరకు కాస్త రెస్ట్ ఇవ్వాలి అన్నట్టుగా తెలుస్తుంది. ఇదే అంశం పైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. సో వైద్యుల్ని అడిగి ఆయన హెల్త్ ఏ విధంగా ఉంది అని అడిగి తెలుసుకున్నట్టుగా కొన్ని అంశాలు ఇప్పుడు మనకి సోషల్ మీడియా వేదికగా కనిపిస్తున్నాయి. ఎట్ the same time కేంద్ర మంత్రి బండి సంజయ్ బీజేపీ తరఫున కూడా ఆయన కూడా ఆయన ఆరోగ్యం బాగుండాలి, తిరిగి మళ్ళీ ఆయన కార్యకలాపాలు ఆయన బిజీగా ఉండాలి అనే కోణంలో కూడా ఆయన కూడా ట్వీట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆయన ఆరోగ్యం బాగుండాలి, అందుకు తగిన ట్రీట్మెంట్ కూడా వైద్యులు అందించాలి, దానికి తెలంగాణ ప్రభుత్వం కూడా సహకరించాలి అన్నట్టుగా కూడా ఆయన మెన్షన్ చేసినట్టుగా తెలుస్తుంది. బట్ ఓవరాల్గా మాత్రానికి తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr గారి యొక్క ఆరోగ్య పరిస్థితికి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ అయితే ఇప్పుడు సోమాజిగూడ యశోద హాస్పిటల్ డాక్టర్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది. సో ఎవరు భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు అన్నట్టుగా డాక్టర్లు కూడా చెప్పినటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ప్రజాప్రతినిధులు అంటే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఈ రోజు ఆయన్ని కలుసుకునే ప్రయత్నం చేయబోతున్నారు. బట్ డాక్టర్లు కూడా ఆయనకి కాస్త రెస్ట్ అవసరం అన్నట్టుగా చెప్ చెప్పడం జరిగింది. బట్ ఓవరాల్గా మాత్రానికి ఆయన ఆరోగ్యం అయితే ప్రస్తుతానికి నిలకడగా ఉంది అనే అంశాన్ని తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ నేతలంతా కూడా కాస్త కూల్ అయినట్టుగా తెలుస్తూ ఉంది.